మనం ఇప్పటి వరకు డైనోసార్ గుడ్ల గురించి మాట్లాడుకున్నాం కదా, కానీ ఆ డైనోసార్ గుడ్డు లోపల ఇంకో గుడ్డు ఉందని మీకు తెలుసా? ఇదేం కల్పితం కాదు, ఇది భారతదేశంలోనే నిజంగా జరిగిన ఒక ఆవిష్కరణ. మధ్యప్రదేశ్ లో 6.8 కోట్ల సంవత్సరాల నాటి ఒక గుడ్డు ఉంది. దాని లోపల మరో ఒక గుడ్డు ఉందని కనుగొన్నారు. అసలు ఈ అద్భుతం ఎలా జరిగింది? అసలు దీని వెనుక ఉన్న శాస్త్రీయం ఏంటిది? మన ప్రపంచానికి అయితే ఇది చాలా ముఖ్యమైనది. ఎక్కడ దొరికింది ఈ అద్భుతం ఆవిష్కరణ? వచ్చేసరికి మధ్యప్రదేశ్ లో రాష్ట్రంలోని రాధా జిల్లాలో జరిగింది. ఇది క్రైటీరియస్ కాలానికి చెందిన ఇది ప్రాచీన రాళ్ల మధ్యలో దొరికింది. అంటే డైనోసార్లు అంతరించిపోయే సమయానికి చెందిన కాలం. ఇది తవ్వకాలలో శాస్త్రవేత్తలకి దొరికింది. ఒక భారీ డైనోసార్ గుడ్డు, దాని లోపల ఒక చిన్న గుడ్డు. ఇదైతే చాలా స్పష్టంగా కనిపించింది. ఇది చూసిన శాస్త్రవేత్తలు కూడా చాలా షాక్ అయిపోయారు. 6.8 కోట్ల సంవత్సరాలంటే మన మనుషులైతే అప్పటికి పుట్టనే లేదు. మన నాగరికత రాకముందే జరిగింది. మన భూమి పైన డైనోసార్లు రాజ్యమేలుతున్న కాలం అది. అంటే 68 మిలియన్ ఇయర్స్ ఎగో. ఆ కాలంలో భూకంపం, అగ్నిపర్వతం విప్లోటలకు ముందు గ్రహశకల ఢీకొట్టడం వంటి పెద్ద ప్రకృతి మార్పులు జరిగాయి ఆ టైంలో. మరి అలాంటి పరిస్థితిలో ఈ గుడ్డు పూర్తిగా మట్టిలో పూడిపోయి కాలక్రమంలో ఫసిల్ గా మారింది. గుడ్డు లోపల ఇంకో గుడ్డు ఎలా సాధ్యం? ఇది ఆ ఆవిష్కరణలో అత్యంత షాకింగ్ అండ్ అరుదైన విషయం. సాధారణంగా అయితే ఒక గుడ్డులో ఒకే ఎంబ్రియో ఉంటుంది, కానీ ఇక్కడ ఒక గుడ్డు లోపల ఇంకో గుడ్డు ఉంది. శాస్త్రవేత్తలు చెప్తుంది ఏంటంటే దీనికి కూడా కొన్ని కారణాలు ఉండొచ్చు అని చెప్తున్నారు. ఫస్ట్ వచ్చేసరికి రీప్రొడక్టివ్ సిస్టమ్ గ్లిచ్. మన డైనోసార్ల శరీరంలో గుడ్డు తయారయ్యే ప్రక్రియలో ఈ మార్పు జరిగి ఉండొచ్చు. దాంతో ఒక గుడ్డు పైన ఇంకో గుడ్డు లేయర్ ఫామ్ అయి ఉండొచ్చు అని చెప్తున్నారు. Second, egg retention problem. కానీ పక్షుల్లోనూ సరీసృపాల్లోనూ ఇలాంటి అరుదైన ఘటనలు ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉన్నాయి. అంటే పాత గుడ్డు బయటికి రాకముందే దాని ముందే కొత్త గుడ్డుకి పొర రావడం. ఈ డైనోసార్ల బయాలజీలో చాలా అరుదైన సంఘటన. ఈ గుడ్డు పైన జరిగిన పరిశోధనలు ఈ గుడ్డును ఇప్పుడు సిటీ స్కాన్ చేశారు, 3D imaging లో కూడా చూశారు అండ్ మైక్రో అనాలిసిస్ కూడా చేశారు. సో ఇలాంటి మోడర్న్ టెక్నాలజీతో పరిశోధిస్తున్నారు. దీని ద్వారా తెలుసుకోవాలనుకున్న విషయాలు: ఇది ఏ జాతి డైనోసార్ గుడ్డు, లోపటి గుడ్డు పూర్తిగా అభివృద్ధి చెందిందా, రెండు గుడ్ల మధ్య ఎలాంటి నిర్ణయం ఉంది, ఇది సహజ ప్రక్రియ లేక అరుదైన లోపు. ఈ పరిశోధనలు డైనోసార్ల ప్రజనన వ్యవస్థపై కొత్త ఒక అధ్యాయాన్ని తెరుస్తాయి. అయితే ప్రపంచానికి ఎందుకు ఇది ఇంత కీలకం? ఇలాంటి ఎగ్ ఇన్సైడ్ ఎగ్ ఫాసిల్స్ అయితే ప్రపంచంలో అయితే చాలా చాలా అరుదు. మన భారతదేశంలో అయితే ఇంకా అరుదు. ఇది ఒక చరిత్రాత్మక ఆవిష్కరణ. ఇది మన ప్రపంచానికి డైనోసార్ల బయాలజీలో ఒక కొత్త ఆవిష్కరణ, పరిణామ క్రమంపై అవగాహన, మన భారతదేశానికి అయితే గ్లోబల్ గుర్తింపు. ఇది ఫేక్ ఏం కాదు, నిజంగా మన భారత శాస్త్రవేత్తలకి గర్వ కారణం. సో 6.8 కోట్ల సంవత్సరాల నాటి గుడ్డు, దాని లోపల ఇంకో గుడ్డు. ఇది ప్రకృతి చూపిన అద్భుతమైన అద్భుతం. మన భూమి అయితే ఇంకా ఎన్నో రహస్యాన్ని దాస్తూనే ఉంది. ఆ ఆవిష్కరణని మరోసారి నిరూపించారు మన సైంటిస్టులు అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అంటే అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.